ట్రైలర్ ఎలా అనిపించింది? Pushpa 2 Trailer నిన్ననే కదా రిలీజ్ అయింది, ఎలా అనిపించింది ట్రైలర్ చూడగానే?
చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు. ఆ స్టోరీ అది అన్న, అసలు అన్న ఎంట్రీ మామూలుగా లేదు అసలు. అది ఫ్లైట్లో నుంచి ఏరోప్లేన్లో నుంచి దిగడం కానీ, ఆ పోర్ట్లో రావడం కానీ, అన్న చైల్డ్హుడ్ కానీ సరిగ్గా ఉంది అసలు ట్రైలర్.
పుష్ప 1లో బేసిక్గా గ్రౌండ్ లెవెల్ నుంచి హై పొజిషన్కి వెళ్ళినట్టు చూసాం. 2లో మరి
ఇప్పుడు స్టోరీ చిన్నప్పటి నుంచి ఫ్లాష్ బ్యాక్, చిన్నప్పుడు అన్నని వాళ్ళ అన్నయ్యలు ఉంటాడుగా, వాళ్ళతో ఎలా ఉండిద్దో అది దానిది కంబ్యాక్. ఇప్పుడు కంబ్యాక్ ఇస్తాడు, సరిగ్గా ఉండిద్ది.
అవునా? అంటే Allu Arjun చాలా మంది ట్రోల్ చేశారు గతంలో కూడా, చాలా మంది ట్రోల్ చేశారు కదా. బేసికల్లీ చూస్తున్నట్టే శారీ కట్అవుట్లో వస్తాయి, గంగోత్రిలో ట్రోల్ చేశారు, పుష్ప 2లో మరి కాళీమాత శారీ లుకింగ్ ఏంటి, మరి దీని గురించి ఏం చెప్తావు?
ట్రోల్ చేసిన వాళ్ళందరికీ ఇది కంబ్యాక్ అన్నట్టు. గంగోత్రిలో ట్రోల్ చేశారుగా వాళ్ళందరికీ ఇది పుష్ప 2లో శారీ కట్టి చూపిస్తాడన్న.
అవునా?
అన్నంటే ఏంటో Allu Arjun
ఏంటి Allu Arjun అంటే అభిమానమా, ఫ్యాన్స్ ఎందుకు అంత అభిమానం ఏంటి అంటే?
పిచ్చి, Allu Arjun అంటే పిచ్చి.
ఓకే, అంటే ఈ మూవీ ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది 1కి, 2ది ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అంటారా?
1కే నేషనల్ అవార్డు అంటే 2కి నేషనల్. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్.
అవునా? తగ్గేదే లేదా?
తగ్గేదలే
ఓకే, ఫిక్స్డ్ అయిపోయావు, అలవాటు అయిపోయింది dialogue completely. One more one more one more dialogue, one more చెప్పండి.
completely.
అదే ఆ డైలాగ్ ఇప్పుడు చెప్పావు కదా.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్, తగ్గేదేలే.
ఓకే, Allu Arjun గారు పుష్ప 1 చూసారు కదా, Pushpa 2 ట్రైలర్ నిన్నే వచ్చింది, ఎలా అనిపిస్తుంది Pushpa 2 ట్రైలర్ చూడగానే మీరు ఏం చెప్తారు?
అసలకి అప్పుడైతే నార్మల్‌గా ఉందనుకుంటున్నాం. ఇప్పుడైతే మాత్రం తగ్గేదే లేదు అసలకి.
తగ్గేదిలే.
అస్సలకే.
అనుకున్న రేంజ్లోనే చూసారా? అనుకున్న రేంజ్లోనే ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం ఇంకా. అలాగే ఉండిద్దని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
Okay
మన ఏపీలో కాకుండా బయట స్టేట్‌లోనే అంతమందొచ్చారంటే ఇంకా ఓన్లీ టీజర్‌కే.
okay
టీజర్‌కి అంతమందొచ్చారంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే ఇంక మామూలుగా ఉండదనమాట ఇంకా.
okay coming to Pushpa అంటే పుష్ప 1లో నేషనల్ అవార్డు వచ్చింది, Pushpa 2 ద్వారా ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు కంపల్సరీగా.
ఎనీ నేషనల్ అవార్డు అని ఆస్కార్ కానీ పెట్టుకోవచ్చా?
ఆస్కార్ అవార్డు ఈసారి తగ్గేదే లేదు ఆస్కార్ అవార్డుకి.
అవునా?
అస్సలకి.
ఓకే, Allu Arjun లో డాన్సర్, యాక్టింగ్ ఆ రెండిట్లో మీకు ఏమి ఇష్టం?
2, 2 ఇష్టం నాకు. 2.
రెండు ఇష్టం.
యాక్టింగ్ మాత్రం వేరే లెవెలే అసలకి.
అంటే గంగోత్రిలో శారీ కడితే ట్రోల్ చేశారు, మరి ఇప్పుడు ఏమో కాళికాదేవి శారీ కట్అవుట్ కట్టారు పుష్ప 2లో. ఆ లుక్, ఆ ఎంట్రీ, ఆ స్టైల్, ఆ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆ మూవీ వేరు, ఈ మూవీ వేరన్న. ఈ మూవీ మాత్రం అసలు తగ్గేదే లేదు. అసలు ట్రోలింగ్స్ ఏముండవు. అసలకి ఈ ట్రోలింగ్స్ వచ్చింది ఇది అవి వేరు, ఈ ట్రోలింగ్స్ వేరు. వేరే లెవెలే ఇంకా.
ఈసారి ఫైట్ సీన్స్ ఎక్కువ ఉండాలనుకుంటున్నారా, నార్మల్ స్టోరీ ఉండాలనుకుంటున్నారా?
ఫైట్ సీన్స్ ఎక్కువుంటాయి. ఎక్కువుంటాయి కూడా.
ఓకే, ఒక సాంగ్ ఉంది అంటున్నారు కదా గట్టిగా.
ఎక్కువే ఉంటాయి ఫైట్ సీన్స్ మాత్రం. ఆ! Item song. Item song Sreeleela.
ఏంటి శ్రీలీల గురించి ఏం చెప్తారు?
శ్రీలీల గురించి అసలు మనం చెప్పడానికి ఏముండదు ఇంకా. వేరే లెవెలే ఇంకా ఆమె కూడా.
అంతే అంటావు. ఓకే,
ఇంక ఈ Allu Arjun శ్రీలీల కలిసారంటే ఇంక వేరే లెవెలే ఇంకా.
ట్రైలర్ నిన్న వచ్చింది, ఎలా అనిపించింది ట్రైలర్ చూడగానే? ఏంటి సంగతి, ఏం చెప్తావు?
చూడంగానే ఇంకా మాటలు లేవు. ఇంక చెప్పేది అవసరం లేదు. సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం.
అనుకున్న రేంజ్లోనే అనుకున్న ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యాడా మీ ఫ్యాన్, అదే మీ Allu Arjun?
దానికన్నా ఎక్కువ రీచ్ అయ్యారు.
అవునా? ఫ్యాన్స్కి పండగ స్టార్ట్ అయింది ఇంకా.
డిసెంబర్ 5 ఎప్పుడు వచ్చిద్దని.
పుష్ప 1 చూసారు కదా, ఎలా అనిపించింది స్టోరీ, ఎలా అనిపించింది? మరి Pushpa 2 కూడా అదే స్టోరీ ఉండిద్దా, మెలికలు మెలికలుగా తిప్పి ఇస్తాడంటాడా?
బాగుందన్న.
అదే సూపర్గా ఉండిద్దని ఇంకా వెయిట్ చేస్తున్నాం చూడ్డానికి. చూసిన తర్వాత మాట్లాడదాం, ముందే ఎందుకు.
పుష్ప 1లో ఫైట్ సీన్స్ అది స్టోరీ అది అలా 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 అయిపోయింది. మరి పుష్ప 2లో చాలా విజువల్స్ చూస్తున్నాం, చాలా ఫైట్స్ కనపడుతున్నాయి క్లిప్స్లో. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే కాళీమాత శారీ లుకింగ్ అది ఎలా అనిపిస్తుంది?
అదే అదే ఆ శారీ వేసుకున్నందుకు ట్రోల్ చేశారు. అంత పెద్ద హీరో ఆ శారీ వేసుకొని యాక్ట్ చేయడం అంటే మామూలు మాట కాదు. అలా యాక్ట్ చేశారు కానీ చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు కదా. ఆ సినిమా చూసిన తర్వాత మేము మాట్లాడాల్సిందిగా అదే మేము మాట్లాడదాం అప్పుడు.
మీకైతే నమ్మకం ఉందా ఈసారి రీసెంట్గా వచ్చిన మూవీస్ అన్ని బ్రేక్ చేసిద్దా లేదా?
బ్రేక్ చేసిద్దంటే ఒకరిని చెప్పడానికి మనం లేదు. మా ఇప్పుడు Allu Arjun రేంజ్కి వెళ్ళిద్దని
కోరుకుంటు అవుతుందండి.
కోరుకుంటున్నాం.
అంటే బేసిక్గా చూస్తున్నట్లయితే పుష్ప 1 ద్వారా నేషనల్ అవార్డు వచ్చింది, పుష్ప 2 ద్వారా ఎనీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారా? ఏమైనా అవకాశం ఆస్కార్ కానీ మళ్ళీ ఏమైనా
అలాంటివి అయితే ఏం చూడండి, ఎవరు కోరుకోరు అన్న, ఫ్యాన్స్ అంటే అన్నీ కోరుకుంటాంగా.
చూడాలి అంటారు? ఓకే, ఆయనలో నచ్చింది ఏంటి మీకు Allu Arjun లో? Dance, acting.
Allu అర్జునే నచ్చాడు అన్న.
Allu Arjun నచ్చింది.
బన్నీ అన్న
And dance and acting గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
అన్నీ సూపర్ సూపర్ ఉండే కాబట్టి అన్న ఒక హీరోలా ఇంత నేషనల్ అవార్డుగా కొట్టింది. అన్నిలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయనే కాబట్టిగా ఇంతగా పేరు వచ్చింది. స్టైలిష్ స్టార్ అని వచ్చింది, Icon Star అని వచ్చింది.